మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది. దేవుని యొక్క వాక్యము ఇలా సెలవిస్తుంది. కోరహు కోరహు కుమారులు రాసిన కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనం ఇలా రాయబడింది. నేను చదువుతున్నాను, అందరూ కూడా విందండి. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణమును ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. కోరహు కుమారుల యొక్క కీర్తన ఇలా రాస్తున్నారు. ఏమనంటే, దేవుని యొక్క మందిర ఆవరణములు చూడాలని ఎంతో ఆశ. ఈరోజు చాలామందికి చాలా రీతులుగా, ఒకళ్ళేమో ఆస్ట్రేలియా చూడాలని, ఒకళ్ళేమో అమెరికా దేశాన్ని చూడాలని, ఒకళ్ళేమో మరొక దేశాన్ని చూడాలని, లేదా ఆ దేశాల్లో ఉన్న ప్రాముఖ్యమైన వాటిని చూడాలని, కొందరికేమో చార్మినార్ చూడాలని, కొందరేమో ఈఫిల్ టవర్ చూడాలని, కొందరేమో తాజ్మహల్ చూడాలని, ఇలాగా కొంతమందికి కొన్ని రీతిలుగా కొన్ని ఆశలు ఉన్నాయి. కానీ ఈ కోరహు యొక్క కుమారులకు ఉన్న ఆశ ఏంటంటే, దేవుని యొక్క మందిర ఆవరణములు ఎలా ఉన్నాయి, ఏంటి, అవి చూడాలి అనే యొక్క ఆశ అంట. అంతటితోనే కాకుండా అంటున్నారు కదా, జీవము కలిగిన దేవుని యొక్క మందిరము, దేవుణ్ణి దర్శించుటకును దేవుని దర్శించుటకును నా హృదయము సంతోషిస్తుంది, నేను ఆనందిస్తున్నాను, నా శరీరం అంతా కూడా ఆనందిస్తుంది. ఒక ఆశ. తను అంటున్నాడు కదా, జీవము కలిగిన దేవుని యొక్క దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ఎందుకు తను అంటున్నాడంటే, దేవుణ్ణి దర్శించడం అనేది చాలా గొప్ప శ్రేష్టమైంది. ఆయన సన్నిధిని దర్శించడం అనేది గొప్ప సంతోషకరమైంది. ఎందుకనంటే దేవుణ్ణి దర్శించినట్లయితే, దేవుని సన్నిధిని దర్శించినట్లయితే మనకు కలిగేది ఏంటంటే మేలు, సంతోషము, దీవెన, సమాధానము, ఆరోగ్యము కలుగుతుంది. కాబట్టి భక్తుడైన కోరహ కుమారులు రాస్తున్నారు కదా, ఏమనంటే నీ మందిరం యొక్క ఆవరణమును చూడాలని ఆశ. అంతటితోనే కాకుండా జీవము కలిగిన దేవుణ్ణి దర్శించవలనని నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ఇది ఒక ఆత్మీయుడికి ఉండవలసిన, ఒక ఆత్మీయురాలికి ఉండవలసిన ఒక ఆశ. ఏంది ఆశ అంటే, దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరంలో నివసించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి అని ఆశ ఉండాలి. కోరహు కుమారులు అంటున్నారు కదా, ఏమనంటే, అయ్యా నీ బలిపీఠము యొద్ద పిచ్చుకలకు స్థలమున్నది, అర్థమవుతుందా? తర్వాత ఇంకేమంటున్నాడంటే అదే మూడు వచనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవ, నీ బలిపీఠము వద్ద పిచ్చుకలకును నివాసమును దొరికెను, పిల్లలను పెట్టుటకును వాన కోవెలకు గూడు స్థలమును దొరికెను. ఏంటంట? అయ్యా, పిచ్చుకలకు స్థానాలు ఉన్నాయి, పిల్లలు పెట్టడానికి వాన కోవెలకు కూడా ప్లేస్ ఉంది. నీ మందిరము చాలా గొప్పదయ్యా, నీ మందిరము సంతోషాన్ని ఇచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది అనేసి కోరహు కుమారులు చెప్తున్నారు. ఈరోజు నువ్వు మందిరానికి రావడానికి మాత్రం ఇష్టపడవు. నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ అనారోగ్యం ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ పరిస్థితులు ఉన్నాయని అందరూ చెప్పుకుంటూ తిరుగుతున్నాం. అందరికీ చెప్పుకుంటూ అక్కడికి ఇక్కడికి వెళ్తున్నాం, వారు వీరి సలహాలు పొందుకుంటున్నాం. కానీ దేవుని సన్నిధికి రావే, దేవుని సన్నిధికి వచ్చి కూర్చోవే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవే, దేవుని వేడుకోవే. ఎందుకని అంటే కారణం ఏంటంటే నీలో ఉన్న అవిశ్వాసం, నీలో ఆశ అణుగారిపోతుంది. దేవుని యొక్క సన్నిధి పట్ల నీకు ఆసక్తి ఎందుకో కోల్పోతున్నావు. కానీ ఏమంటున్నాడంటే మళ్ళీ అక్కడ చూసినట్లయితే మనము కోరహు కుమారులు చూడండి, నాలుగో వచనం, నీ మందిరమందు నివసించు వారును ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఎక్కడెక్కడో లేదండి ధన్యత, ఎక్కడెక్కడో లేదండి సంతోషము. ఎక్కడుంటుంది? ఎక్కడ ఉందంటే దేవుని సన్నిధిలో ఉంది నీకు. బైబిల్లో మనం చూస్తాము, ఒకడంట యెరూషలేము నుంచి యెరికోకు దిగిపోతూ ఉన్నాడంట. యెరికోకు దిగిపోయినప్పుడు జరిగింది ఏంది? దొంగల చేత దొరికాడు, దొంగల చేతుల దొంగల చేత కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, ఉన్న వస్త్రాలు తీసుకోపోయా తీసుకుని వెళ్ళిపోయారు. చివరికి ఏమైపోయాడు? దిగంబరిగా గాయాల పాలైపోయాడు, అవమానాల పాలైపోయాడు, మరణానికి సమీపంగా ఉన్నాడు. ఎందుకనంటే యెరూషలేము నుంచి దేవుణ్ణి దేవుని సన్నిధి నుంచి దిగి వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుని సన్నిధి కాదనుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకడేమో అంటున్నాడు కదా, అయ్యా నిన్నే నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చేసే అని ఆ తండ్రి దగ్గర ఆస్తి తీసుకుని వెళ్ళిపోయాడండి. అక్కడి నుంచి తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సాధించిందేముంది? ఏమీ సాధించలే. ఉన్నవంతా ఖర్చు అయిపోయింది. దూరదేశానికి వెళ్ళిపోయాడు, దుర్వ్యాపారం ప్రారంభించాడు, దురదృష్టమైన పాపిష్టమైన స్నేహితులు తనతో ఉన్నారు. ఇదంతా తన జీవితాన్ని నాశనం చేసింది. తన దగ్గర ఉండేవన్నీ ఖర్చు అయిపోయినాయి, తినటానికి కూడా తిండి లేదు.
కడుపే మాడిపోతుంది, పనిచ్చే నాదుడు లేడు, ముద్ద పెట్టే నాదుడు లేడు. ఏదో ఒక పని చేయాలి కాబట్టేసి ఒక పని కుదిరాడు. అది ఏం పని అంటే పందులు మేపే పని. ఆ పందులు మేపే పనికి ఆ కుర్రవాడు కుదిరినప్పుడు వాళ్ళు పెట్టే ఆహారం సరిపోకపోతే ఆ పందులు తినే పొట్టుతో కూడా ఆకలి తీర్చుకోవాలని ఆశపడ్డాడు. అంతగా దిగజారిపోయిన స్థితి ఎందుకు వచ్చిందంటే తండ్రి నుంచి దూరం అయిపోయాడు. తండ్రికి దూరం అయిపోయాడు కాబట్టి ఏం జరిగిందంటే ఆకలికి అలమటిస్తున్నాడు. అప్పుడు బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడంటే తిరిగి తండ్రి దగ్గరికి చేరుకున్నాడు. తండ్రి దగ్గరికి చేరి, తండ్రి నేను నీకును పరలోకమునకును ఆ వ్యతిరేకంగా పాపం చేసిన వాడిని, నన్ను క్షమించు, నేను నీ కుమారుడుగా ఉండాలని ఆశపడి రాలేదు, కానీ నేను దేనికి వచ్చానంటే పనివాడిలో ఒకనిగా నేను ఉండాలని ఆశతో వచ్చానని చెప్దాం అనుకున్నాడు. ఆ తండ్రి ఆ కుర్రవాడిని చూసి పరుగు పరుగును వెళ్ళిపోయి కౌగిలించుకుని ముద్దాడాడండి. ఈరోజు చాలామందికి రావట్లేదు, ఏమి రావట్లేదు, బుద్ధి రావట్లేదు. అక్కడికి ఇక్కడికి వెళ్తున్నావు, అన్నీ పోగొట్టుకుంటున్నావు, అన్ని విషయాలు విఫలమైపోతున్నావు, ఏది నీకు మేలు కలగట్లేదు, ఏది మేలు నీకు కనిపించట్లేదు, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదు, ఎంతోమంది చెప్తున్నావు, ఎక్కడికెక్కడికో తిరుగుతున్నావు, కానీ ఏం ప్రయోజనం? ఈరోజు నిస్సహాయ స్థితిగా లేవు. ఎవడో ఎవరో ఎవరో ఏదో చెప్పారనేసి అక్కడికి ఇక్కడికి ఆ ఉన్న డబ్బులు తీసుకుని పరుగులెత్తావు, ఉన్న ఇవన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి. ఈరోజు నీ జీవితం కూడా తప్పిపోయిన కుమారుడి జీవితం వల్ల మిగిలిపోయిందేమో. దేవుని యొక్క సన్నిధి దేవుని కాదనుకుని వెళ్ళిపోయి ఈరోజు చివరికి ఒట్టి చేతులతో నువ్వు మిగిలిపోయావు, ఖాళీ జేబుతో నువ్వు మిగిలిపోయావు, ఇంటిలో తిండి లేని స్థితి మిగిలిపోయింది నీకు ఈరోజు. కారణం ఏంటి? ఎందుకు నువ్వు దేవునికి దేవుని సన్నిధికి నువ్వు దూరం అయిపోయావు? ఈరోజు నువ్వు నీ తప్పు తెలుసుకుని తిరిగి వచ్చినట్లయితే నీకు మేలు కలిగ చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. భక్తుడైన కోరహ కుమారులు అంటున్నారు కదా, ఏమంటున్నారంటే, అయ్యా నీ మందిరములో ఒక్క దినమును గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. ఏంటంట? దేవుని సన్నిధి ఎంత గొప్పదో తెలుసండి. దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం ఎంత గొప్పదో తెలుసండి. దేవుని సన్నిధిలో నువ్వు కాచుకొని ఎదురు చూస్తే నీకెంత సంతోషమో తెలుసా? వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళే కంటే కూడా నువ్వు ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకున్న బాధని ఎంతమంది చెప్పినా సరే వాళ్ళందరూ వింటారు, నవ్వుతారు. కొంతమంది కొంతమంది జాలిపడినట్టుగా నీ ఎదుట నటిస్తారు. తర్వాత నీ గురించి అనేకమైన వారికి చెప్తూ ఉంటారు. నీ కుమారుడు తప్పు చేస్తున్నాడు, నీ కుమార్తె పొరపాటు చేస్తున్నాను, లేకుంటే నీ భర్త పొరపాటు చేస్తున్నాడను, నీ భార్య పొరపాటు చేస్తున్నాడను, లేకుంటే ఏదో ఒక నీ సమస్యని తీసుకెళ్ళి ఎవరికో ఒకరికి చెప్తున్నావు. ఆ చెప్పిన తర్వాత వాళ్ళు వింటున్నారు, జాలిపడినట్టు నటిస్తున్నారు, ప్రేమను చూపించినట్టు నటిస్తున్నారు. తర్వాత నీ గురించి నలుగురికి చెప్పేసి నీ గురించి నలుగురికి చెప్పేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారు.
నువ్వు నమ్మి ఎవరికో చెప్పావు నమ్మకస్తుడు అనుకుని, ఆ నమ్మకస్తుడు ఏం చేశాడంటే తనకొక నమ్మకస్తుడు ఉంటే మరి తనకొక నమ్మకస్తుడు చెప్పాడనమాట. అలా అలా ఒకళ్ళు ఒకళ్ళు చెప్పేసుకొని చివరికి నీ పరువు, నీ కుటుంబం పరువు బజార్ పాలైపోతుంది. ఇలా ఎందుకు చేసుకుంటున్నావు? దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని, భక్తుడు ఏమంటున్నాడు తెలుసండి, దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట కంటే వెయ్యి దినములతో శ్రేష్టమైనది. ఆ శ్రేష్టమైన భాగ్యాన్ని ఎందుకు నువ్వు ఈరోజు కాదనుకుంటున్నావు? ఎందుకని ఆ శ్రేష్టమైన దినాన్ని, ఆ శ్రేష్టమైన మందిరాన్ని, ఆ శ్రేష్టమైన దేవుణ్ణి, ఆ శ్రేష్టమైన ఆశీర్వాదములు, ఆ శ్రేష్టమైన సంతోషాన్ని ఈరోజు ఎందుకు నువ్వు దూరం చేసుకొని దుఃఖముతో, బాధతో, ఇరుకుతో, ఇబ్బందితో, శోధనలతో, సమస్యలతో తలడిల్లిపోతున్నావు? ఎంతకాలం ఇలా వెళ్తావు? ఎన్ని రోజులు వెళ్తావు? ఇలా ప్రతిరోజు, ఇలా ప్రతి వారం, ఇలా ప్రతి నెల వెళ్ళిపోతూనే ఉంటావు, ఇలా నలిగిపోతూనే ఉంటావా? ఈరోజు ఈ రోజైనా ఈ రోజైనా తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో అయ్యా అని నువ్వు పిలిస్తే పలకటానికి, నువ్వు మొరపెట్టి నీ బాధని చెప్తే వినటానికి, సహాయము కోరితే నీకు సహాయం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు ఈరోజు నువ్వు ప్రార్థన చేయకూడదు? ఎందుకు ఆయన దగ్గర నువ్వు అడగకూడదు? కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ప్రభువుని అడుగుతారా? ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగోనైనా తండ్రి, భక్తుడు అంటున్నాడు, నీ మందిరం యొక్క ఆవరణమును చూడాలని, జీవము కలిగిన దేవుణ్ణి దర్శించాలని నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయించున్నదని. ఇదిగోనైనా తండ్రి, పక్షులకు నీ సన్నిధిలో స్థలముందయ్యా, అవి సంతోషంగా వర్ధిల్లుతున్నాయి. ఇదిగోనైనా తండ్రి, నీ మందిరంలో నివసించు వారు బహుధన్యులు. అది చూసిన భక్తులు అంటున్నారు, అయ్యా, భక్తులు అంటున్నాడు, నీ మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినములతో శ్రేష్టమైనది. ఆ బలము, ఆ సంతోషము, ఆ ఆనందం నీ సన్నిధిలో దొరుకుతాయి. ఈరోజు నీ సన్నిధికి దూరం అయిపోయి ఎన్నో పోగొట్టుకుని ఎన్నో రీతులు నలిగిపోయి నీ పిల్లలు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరిని పేరు పేరున అయ్యా దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం దయచేయండి, నెమ్మదిని దయచేసి సహాయం చేయమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మంచిది.